Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
భారతీయ వివాహ వ్యవస్థకు ప్రపంచంలోనే ఓ గొప్ప స్థానముంది. భార్య భర్తలు నూరేళ్లు తోడు నీడగా ఒకరికొకరు జీవించాలని కోరుకుంటూ పెద్దలు పెళ్లిళ్లు జరిపిస్తుంటారు. అనుకోని కారణాల వలన అందులో కొన్ని మధ్యలోనే విడిపోతుంటాయి. విభేదాల కారణంగా కొంతమంది విడిపోతే విధి కొన్ని జంటలను దూరం చేస్తుంది. అలా భాగస్వామి దూరమైన తర్వాత వితంతువుగా మిగిలి ఒంటరి ప్రయాణం సాగించడం చాలా కష్టం. అందులోనూ పిల్లలు ఉంటే వారి పరిస్థితి మరింత ఇబ్బందికరంగా తయారవుతుంది. ఇలాంటి వారిని దృష్టిలో పెట్టుకుని రెండో పెళ్లిని ప్రోత్సహించేందుకు జార్ఖండ్ ప్రభుత్వం ఓ కొత్త పథకాన్ని తీసుకువచ్చింది. అదేంటో ఇప్పుడు చూద్దాం. భర్త చనిపోయిన చాలా మంది మహిళలు రెండో పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడరు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఒంటరిగానే పిల్లల్ని పెంచి పెద్ద చేస్తుంటారు. ఈ క్రమంలో తమ సుఖ సంతోషాల గురించి అస్సలు పట్టించుకోరు. పైగా సమాజం కూడా అన్ని కట్టుబాట్ల పేరుతో రెండో పెళ్లిని చిన్న చూపు చూస్తుంది. అలాంటి మహిళలకు భరోసా కల్పిస్తుంది జార్ఖండ్ ప్రభుత్వం. విధవా పునర్వివాహ ప్రోత్సాహనను యోజన పేరుతో వితంతులు రెండో పెళ్లి చేసుకునేలా ప్రోత్సహిస్తుంది. పెళ్లి చేసుకుని ఈ సర్టిఫికేట్ ని చనిపోయిన మరణ ధృవీకరణ పత్రాన్ని సమర్పిస్తే వారి ఖాతాలో 2 లక్షల రూపాయలు జమ చేస్తుంది. అయితే ఈ పత్రాలను పెళ్లైన ఏడాదిలోపే సమర్పించాల్సి ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగులకి, పెన్షన్లు తీసుకునే వారికి ఈ పథకం వర్తించదు. ఏ అండ లేని వారిని ఆదుకోవాలనే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.